ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదున గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తూట పాటపై తూట కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి అల్లం నారాయణ, జీలకర్ర శ్రీనివాసు అధ్యక్షత వహించగా గద్దారు అభిమానులు, నాటి స్నేహితులు పాల్గొని మాట్లాడుతూ ఈ క్లిష్ట కాలంలో అదే గద్దారుంటే ఏ విధంగా ఉండేది, ఆయన స్పందన ఈ రోజు ఏ విధంగా ఉండేది, ప్రజా చైతన్యాన్ని ఏ విధంగా మలిచేది అంటూ ఇంకా వక్తలు మాట్లాడుతూ పేదల కల్లే ఉంటాము, పేదల కోసమే ప్రాణాలు లెక్క చేయకుండా త్యాగాలు చేస్తున్నామని చెప్పుకునే నాయకత్వాలు ఈరోజు ప్రజా ఉద్యమాలకు దూరంగా ఎందుకున్నాయో ఆలోచించుకోవాలని కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా ఇక్కడ ఉండవలసిన ప్రజా ఉద్యమకారులు ఎవరూ లేకపోవటం విచారకరమని కూడా ఆ వక్తలు మాట్లాడారు.
అంటే తనకు పునర్జన్మ అంటాడు కామ్రేడ్ గద్దరన్న. నేను మళ్ళీ పుట్టినటువంటి రోజు ఈ రోజు అని అంటాడు. అట్లా ఇరవై ఎనిమిది సంవత్సరాల గద్దరన్న గురించి మనం మాట్లాడుకుంటున్నామా, లేకపోతే తన జీవితం అంతా పేద ప్రజల కోసం ఆరాటపడి అమ్మల ప్రేమై శవాలను మోసుకొచ్చినటువంటి కామ్రేడ్ గద్దరన్న గురించి ఒక కోణం కాదు, అన్ని కోణాల్ని మనం స్పృశించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అట్లా కామ్రేడ్ గద్దరన్న గురించి, గద్దరన్న వారసులంగా ఇవాళ చాలామంది ఉన్నారు. కానీ ఒక సంస్కృతి పైన, ఒక భావజాలం పైన, ప్రజల పైన దాడి జరుగుతున్నటువంటి సందర్భం చాలా సీరియస్గా ఉన్నటువంటి సందర్భం ఇది. అందుకోసం ఈ ప్రజల సంస్కృతిని కాపాడుకోవడానికి, ప్రజలను కాపాడుకోవడానికి, ప్రజల చరిత్రను కాపాడుకోవడానికి దోపిడీ పైన, పీడన పైన మనమంతా కూడా సంసిద్ధులమై ముందుకు సాగాల్సినటువంటి సమయం ఇవాళ సీరియస్గా ముందుకొచ్చింది. అందుకోసం విప్లవకారుల ఐక్యతను కూడా మనం కోరుకోవాలి. విప్లవకారులందరూ కూడా ఒకతాటి మీదకి రావాల్సినటువంటి సమయం కూడా ఇవాళ ఆసన్నమైంది. ఇవాళ చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. ప్రజలని ప్రజలపైన దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రజలపైన హింసను కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు, ప్రజల్ని చీల్చుతూ ప్రజల్ని ఒకటి కాకుండా చేసి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నటువంటి వాళ్ళు ఒకటవుతున్నటువంటి సందర్భంలో ప్రజల్ని గెలిపించాలని అనుకుంటున్నటువంటి వాళ్ళంగా మనమెందుకు ఒకటి కాలేకపోతున్నాం అనేటువంటిది కూడా ఒక బాధాకరమే. అందుకోసం ఇవాళ మనమంతా ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉందని ఒక ప్రజా కళాకారులంగా, విప్లవ సాంస్కృతికోద్యమ కళాకారులంగా, కార్యకర్తలంగా మేము కూడా కోరుకుంటున్నటువంటిది అదే. విప్లవకారులందరూ కూడా ఆలోచించాలి, ఒక మాట మీదికి ఒక తాటి మీదికి రావాల్సినటువంటి అవసరం ఉంటుందని కోరుతున్నాం. ఈ మధ్య కాలంలో ఎంతో మంది అమరులైనరు. ఆ అమరవీరులందరికీ కూడా వినమ్రంగా మరొక్కసారి విప్లవ జోహార్లు తెలియజేద్దాం. జోహార్ కామ్రేడ్ గద్దరన్న, జోహార్ కామ్రేడ్ గద్దరన్న. కామ్రేడ్ గద్దరన్న ప్రథమ వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి పాట. ఈ పొద్దు ఏడాది తొలి పొద్దు నిను ముద్దాడి ఎరుపెక్కిందే గద్దారు ఎలుగు అక్షరాలయ్యి పదునెక్కిందే గద్దారు ఎన్నెల్ల పదమయ్యి.
ఈ పొద్దు ఏడాది తొలి పొద్దు నిను ముద్దాడి ఎరుపెక్కింది గద్దారు ఎలుగు అక్షరాలయ్యి పదునెక్కింది గద్దారు ఎన్నెల్ల పదమయ్యి.
కాళ్ళకున్న గజ్జలు కౌల కలము కైదాలై భుజము పైన గొంగాడి భూమి పైన సింగి
భుజము పైన గొంగడి భూమి పైన సింగిడై, భుజము పైన గొంగడి భూమి పైన సింగిడై.
అరే ఎత్తి పట్టిన కుదుప కట్టే ఏకలవ్యుని వేలయ్యి పంచారంగుల జెండేమో పంచావన్నెల చిలుకయ్యి
పంచారంగుల జెండేమో పంచే వన్నెల చిలకయ్యి, పంచే రంగుల జెండేమో పంచే వన్నెల చిలకయ్యి.
ఎగిరిందే నింగి నేల పంచశీల పలుకయ్యి కడుపుల్ల తూటకు కమ్మని జోల పాటయ్యి.
ఈ పొద్దు ఏడాది తొలి పొద్దు నిను ముద్దాడి ఎరుపెక్కిందే గద్దారు ఎలుగు అక్షరాలయ్యి పదునెక్కిందే గద్దారు ఎన్నెల్ల పదమయ్యి.
పాల బుగ్గల నాడేమో సుద్దాల పాటయ్యి సుబ్బారావు పాణిగ్రాహి జముకు మోతావై
సుబ్బారావు పాణిగ్రాహి జముకూర మోతయ్యి, సుబ్బారావు పాణిగ్రాహి జముకూర మోతయ్యి.
పరిటాల రాములు పౌరుషాల మాటయ్యి జేఎన్ఎం దివాకరు జంగు సైరను వయ్యి
జేఎన్ఎం దివాకరు జంగు సైరను వయ్యి, జేఎన్ఎం దివాకరు జంగు సైరను వయ్యి.
డోలకు దయాకరు సంగీత జరివయ్యి డప్పోల రమేష్ అన్న గుండె సప్పుడు వయ్యి.
ఈ పొద్దు ఏడాది తొలి పొద్దు నిన్ను ముద్దాడి ఎరుపెక్కిందే గద్దరు తెలుగు అక్షరాలయ్యి పదునెక్కిందే గద్దరు ఎన్నెల్ల పదమయ్యి.
కల్లోల కాలంలో కన్నా తల్లి లచ్చుమమ్మ అంటారాని వసంతమై ఆడిందే నేలమ్మ,
అంటారాని వసంతమై ఆడిందే నేలమ్మ, అంటారాని వసంతమై ఆడిందే నేలమ్మ.
విప్లవాల యుగములోన విప్లవిస్తే విజయమై సామ్రాజ్యవాదమే చేరే అంపాశయ్యపై,
సామ్రాజ్యవాదమే చేరే
అంపాశయ్యపై.
సామ్రాజ్యవాదమే చేరే అంపాశయ్యపై.
అడవుల్లో ఆదివాసి తుడుం మోతావై వేలాది అమరుల పాట.
ప్రజలందరూ గుండెకత్తుకున్న పాట ఆగ్ హై ఏ ఆగ్ హై ఏ భూకే పేట్ की आग है, ये और भड़कती जाएगी, ये जलती हुई आग है, इतिहास का पन्ना खोल दो. అంటే ఇలాంటి నేపథ్యాన్ని ప్రజల ముందు తీసుకొచ్చినప్పుడు, అట్లాగే ఈ శక్తిని, ఈ పాటని, జన సమూహాన్ని ఇంకా మనం ఆపలేమని చెప్పి నాన్నపై ఆరు తూటాలు పేల్చారు. అక్కడి నుంచి తన ప్రయాణం ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాల వరకు కొనసాగించారు మిత్రులారా. ఆ కొనసాగింపుగా గద్దర్ ఫౌండేషన్ తరఫున ప్రొఫెసర్ శాంతా సిన్హా గారు, మా సభ్యులందరం కూడా ప్రతి సంవత్సరం దీన్ని కొనసాగిస్తూ రెండు వేల ఇరవై నాలుగులో కూడా భావప్రకటన స్వేచ్ఛ పాలకుల అణిచివేత అని చెప్పి మనం కార్యక్రమం చేశాం. ప్రతి సంవత్సరం ముఖ్య అతిథులుగా నాన్నతో కలిసి జీవించిన వాళ్ళని, ఆయన ప్రయాణాన్ని లిఖించిన వాళ్ళని, ఆయనతో ఆలోచన విధానంతో ముందు సాగిన వాళ్ళని, మరి ప్రముఖులను పిలిచి మనం ఈ సభను నిర్వహిస్తా ఉన్నాం. మనమంతా ఈరోజు గద్దరన్న వారసులు ఇక్కడ ఉన్నాం. నిజంగా ఇప్పుడు జరుగుతున్న భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక సామాజిక రాజకీయ కోణాల నుంచి చూసినప్పుడు ముఖ్యంగా ఆదివాసులు, చెంచులు, దళితులు, బీసీలు, పీడిత ప్రజలపై జరుగుతున్న దాడులు ఈరోజు గద్దరన్న ఉంటే ఎలా స్పందించేవాడు అని మనం అందరం స్పందించుకుంటున్నాం. మన చుట్టూరున్న సమాజం అనేక అమానవీయ ఘటనలు జరుగుతున్న, మత వైషమ్యాలు పెరుగుతున్న, మనుషుల మధ్య కుల మత అడ్డగోడాలు లేస్తున్నాయి. మనుషులు కనీసం జీవించే హక్కు హరించే విధంగా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. గద్దరన్న వారసులుగా, ప్రజలే గద్దరన్న వారసులుగా అని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. ఈ సభని మీరందరూ ఇంత విజయవంతంగా స్వచ్ఛందంగా పాల్గొని ఈ సభను విజయవంతం చేస్తున్నందుకు గద్దరన్న వారసులుగా మీకు, వేదికపై ఉన్న మీ అందరికి కూడా గద్దర్ ఫౌండేషన్ తరపు నుంచి కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను.
అమ్మా.
జస్టిస్ చంద్రకుమార్ గారు.